C type.
Video అయిపోయింది ఒకసారి. వీడియో అయిపోయినా
సందర్శన మీరు రెండు మూడు కొట్టరాని వాటి రీల్ ఖరాబ్ అవుతాను ఏమన్నా రీల్ ఖరాబ్ అవుతుంది.
ఓకే. అట్లా ఉండండి.
గట్లా గట్లా నువ్వు వద్దు.
మీరు పట్టుకోండి.
గట్లా గట్లా.
మీరు అన్న ఇటు బాగుండు అనుకుంటాను.
ఇటు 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 ఇటు.
మీరు ఇటు వస్తే మంచిగా. అయ్యా అడగండి.
కాక రైతుకి ఎందుకో ఒకటి మీకు వచ్చింది ఇంకా
వెనకదరన్నా.
మీరు కొట్లాడుకోకూడదు.
The ఎల్కతుర్తి lవిశాల సహకార సంఘం 2020లో కొత్తగా పాలకవర్గం ఎన్నుకోవడం జరిగినది. దాదాపు ఈ పాలకవర్గం దాదాపు 5 సంవత్సరాలు పూర్తి కాబోతున్నది. ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, మేము పాలకవర్గం బాధ్యత తీసుకున్న నుండి ఈ సంఘం పూర్తిగా నిర్వీర్యమై ఎలాంటి బిజినెస్ లేకుండా, లావాదేవీలు లేకుండా, రుణాలు రికవరీ లేకుండా, కనీసం సిబ్బందికి జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో, ఎలాంటి బిజినెస్ జీరో బిజినెస్లో ఉన్న సంఘం మేము బాధ్యతలు తీసుకోవడం జరిగినది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు పనిచేసుకుంటూ పాలకవర్గం అందరి సహాయ సహకారాలతోని ఈరోజు అందరం కూడా పనిచేసుకుంటూ రావడం జరిగినది. రైతులకు సేవ చేయాలనే ఒక ఉద్దేశంతో ఆ రోజు నుండి ఈ రోజు వరకు పనిచేసుకుంటూ పోయి ఈరోజు కనీసం ఎలాంటి జీరో బ్యాలెన్స్ అంటే 50 లక్షల లోట్లో ఉన్న సంఘాన్ని ఈ రోజు వరకు దాదాపుగా 2 కోట్ల లాభాలతోని బ్యాంకును ముందుకు తీసుకురావడం జరిగినది. అలాగే ఫెర్టిలైజరు జీరో బడ్జెట్తోని స్టార్ట్ చేసి ఈరోజు దాదాపుగా 20 లక్షల ఫెర్టిలైజర్ షాప్ నడిపించడం జరుగుతున్నది. అట్లాగనే వాటర్ ప్లాంట్ కొత్తగా ఏర్పాటు చేసి దాదాపు 55 లక్షల ఇన్కమ్తోని వాటర్ ప్లాంట్ కూడా నడిపించడం జరుగుతున్నది. అట్లానే ఈ రోజు వరకు కూడా సి గ్రేడ్లో ఉన్న సంఘాన్ని మేము పనిచేసినందుకు కష్టపడి పనిచేసిన పాలకవర్గం అంతా కూడా అధ్యక్షుడి సహకారం, ఉపాధ్యక్షుడు మరియు పాలకవర్గం మరియు సభ్యుల సహకారాలతోని మొత్తం కూడా ఈరోజు వరకు అభివృద్ధి పదంలో నడుస్తున్నది. ఎందుకంటే మేము పనిచేయాలని ఒక ఉద్దేశంతో, రైతుకు సేవ చేయాలన్న ఉద్దేశంతోనే పాలకవర్గం పనిచేస్తున్నది. అదే ఉద్దేశంతోనే మేము ఎక్కువ కూడా కష్టపడి ప్రతిదీ కూడా ఎలాంటి ఖర్చులు కూడా చేయకుండా ఖర్చులన్నీ కూడా తగ్గించుకొని ఈరోజు నష్టాల్లో ఉన్న సంఘాన్ని లాభాల్లోకి 2 కోట్ల లాభాల్లోకి తీసుకురావడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మాకు బాధ్యతలు ఇచ్చినందుకు ఆ సభ్యులందరూ కూడా మమ్మల్ని ఎన్నుకున్నందుకు మేము మా బాధ్యతాయుతంగా పనిచేయాలన్న ఒక ఉద్దేశంతో ఈరోజు వరకు కూడా పనిచేస్తున్నామని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎట్లా అంటే అన్ని రకాలుగా ఈరోజు ఫెర్టిలైజర్ బిజినెస్ చేస్తున్నాం, కొనుగోలు సెంటర్లు నడిపిస్తున్నాం. అన్నీ కూడా తక్కువ ఖర్చులతోని ఎక్కువ లాభాలు వచ్చే విధంగా పనిచేయడం జరిగింది. అందుకే ఈరోజు లాభాల్లో నడుస్తున్నది. ఇంకా కూడా మేము సి గ్రేడ్లో ఉన్న సంఘాన్ని ఈరోజు ఏ గ్రేడ్ సంఘంగా అభివృద్ధి చేయడం జరిగినది. ఇంకా కష్టపడి పనిచేసే ఆలోచన కూడా ఉంది. మేము పనిచేసుకుంటూ పోతామని కూడా తెలియజేస్తున్నాం. అట్లనే ఇంతవరకు 2 కోట్ల ఫ్రాడింగ్ జరిగిన దాంట్లో కూడా మేము వాటితోని పోరాటం చేసి కోర్టుల చుట్టూ తిరిగి ఇక్కడ వరంగల్ కోర్టే కాకుండా హైకోర్టు కాడికి కూడా వెళ్ళి హైకోర్టులో కూడా గెలవడం జరిగినది. వారి ఆస్తులను కూడా మేము బ్యాంకుకు అటాచ్ చేయించడం కూడా జరిగినది. తప్పకుండా అవి రికవరీ దాదాపుగా 19 లక్షలు రికవరీ చేయడం జరిగినది. ఇంకా కూడా మిగతాయి కూడా రికవరీ అయితే తప్పకుండా బ్యాంకులో కొంత పెండింగ్ ఉన్న, కోర్టులో పెండింగ్ ఉండడం వల్ల కొంచెం ఆగడం జరిగినది. తప్పకుండా ఆ రికవరీ తప్పు చేసిన వాళ్ళు ఎప్పుడైనా కట్టక తప్పదు, అది తప్పకుండా రికవరీ కూడా అవుతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకా కూడా మేము ఒక బాధ్యతాయుతంగా ఈ పాలకవర్గ సహకారంతో పనిచేసినామని కూడా తెలియజేస్తున్నాం. తప్పకుండా ఈ రోజు మేము అదే ఉద్దేశంతో క్యాలెండర్ను కూడా ఆవిష్కరించడం జరిగింది. క్యాలెండర్లో ప్రతి విషయం కూడా సంఘం అభివృద్ధిని, సంఘం ఎలా ఏం పనిచేసిందని కూడా దాంట్లో వివరాలు కూడా ఇవ్వడం జరిగినది. తప్పకుండా సంఘ సభ్యుల్ని మేము ఒకటే కోరుతున్నాం, సంఘ సభ్యులు తప్పకుండా సంఘాన్ని సందర్శించి సంఘంలో జరుగుతున్న లావాదేవీలను తప్పకుండా పరిశీలించాలని, సంఘం ప్రతి ఒక్కరిది అందరికీ హక్కు ఉంది కాబట్టి సంఘ సభ్యులు తప్పకుండా సహకార సంఘాన్ని తప్పకుండా సందర్శించి వారి లావాదేవీలను చూసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.